మూడు రాజధానుల పేరుతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన ప్రయోగాన్ని నిష్ఫలం చేసి అమరావతి ల్యాండ్ కార్టల్ అనండి, లేకపోతే రియల్ ఎస్టేట్ మాఫియా అనండి, వారి కోరికలు లేకపోతే కొన్ని జిల్లాలకు చెందిన ప్రబల వర్గాల కోరిక మేరకు ఉత్తరాంధ్ర నుంచి రాజధాని, ఎగ్జిక్యూటివ్ రాజధాని ఏర్పడకుండా చేస్తున్నారు. అలాగే రాయలసీమలో ఏర్పాటు చేయాల్సిన న్యాయ రాజధానికి మౌలికమైన కొన్ని ఏర్పాట్లు చేసిన వాటిని డిస్టర్బ్ చేస్తున్నారు. ఇక మనకి రిషికొండపై కట్టిన రాజధాని ప్రాంతానికి కాదు, రాజధానికి అవసరమైన హంగు ఆర్భాటాలు ఉండాలి కాబట్టి అక్కడ ఏర్పాటు చేసిన భవనాలను ఏదో జగన్మోహన్ రెడ్డి సమాధిగా అభివర్ణించే స్థాయికి కూడా టీడీపీ నాయకులు దిగజారిపోయారు. అది ఒక మహత్తరమైన ఆర్కిటెక్చర్, అక్కడ అద్భుతమైన భవన నిర్మాణం, లీకేజీలు లేని సౌష్ఠవమైన భవనాలు నిర్మించారని సంతోషం మానేసేసి అదే అక్కడ సమాధి, జగన్మోహన్ రెడ్డి సమాధి, రాజకీయ సమాధి అని కూడా విమర్శించే బరితెగింపు మాటలు మాట్లాడారు. ఇప్పుడు ఒక్కొక్కటి, ఇప్పుడు అమరావతికి చుట్టూరు వరద నుంచి రక్షణ కోసమే దాదాపు 8,600 కోట్లు అంటున్నారు. అది 10,000 అవుతుందా, 15,000 అవుతుందా, 20,000 అవుతుందా తెలియదు. అయితే అమరావతికి అన్నీ తరలించే ప్రయత్నం మాత్రం చేస్తున్నారు. తాజాగా సీమకు అంతులేని అన్యాయం చేసి ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా చేయటం వల్ల భవిష్యత్తులో రాష్ట్రాన్ని మళ్ళీ మూడు ముక్కలు చేయాలన్న ఆలోచన వస్తుందా? ఉత్తరాంధ్ర ప్రజలు, సీమాంధ్ర ప్రజలు మౌనంగా ఊరుకుంటారా లేదా అన్నది మనం చూడాల్సి ఉన్నది. కర్నూలు నుంచి లోకాయుక్త, మానవ హక్కుల కమిషన్ అమరావతి తరలింపునకు సిద్ధం చేస్తున్నారు. APERC, Waqf tribunal, CBI court కూడా అమరావతికి. శ్రీబాగ్ వడంబడిక తొంగలోకి తొక్కి సీమకు మరోసారి అన్యాయం చేయనున్నారు. Kopparthi industrial hub, MSME technology centre సైతం అమరావతికే తరలించనున్నారు. నేషనల్ లా యూనివర్సిటీపై కూడా నీలినీడలు, అది కూడా అమరావతిలో అంటూ సీఎం చంద్రబాబు ప్రకటన. సీమవాసులు 7 దశాబ్దాల ఆశలను సాకారం చేస్తూ గత సర్కార్ అడుగులు వేసింది. వైసీపీ సర్కార్ హైకోర్టుతో పాటు 43 ట్రిబ్యునల్స్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంది. కర్నూలులో జ్యుడిషియల్ సిటీ కోసం 273 ఎకరాల భూమిని కేటాయించింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. నేషనల్ లా యూనివర్సిటీ కోసం 100 ఎకరాలు 1000 కోట్ల నిధులు మంజూరు చేసింది. న్యాయం జరిగిందనుకునే లోపే మరోసారి అన్యాయం జరుగుతోంది. ప్రాంతీయ సమతుల్యత పాతరేస్తూ ఒకే చోటకు సంస్థలన్నీ తరలిస్తున్నారు. అంటే డీసెంట్రలైజేషన్ అనే కాన్సెప్ట్కి చంద్రబాబు విరుద్ధమా, అన్నీ తన కంట్రోల్లో ఉండాలి అని అనుకుంటున్నారా ఏమో మనకు తెలీదు. మొన్న కర్నూలులో ఏర్పాటు కావాల్సిన లా యూనివర్సిటీ, నిన్న కొప్పర్తికి మంజూరైన MSME technology centre, నేడు కర్నూలులో ఇప్పటికే కార్యకలాపాలు నిర్వహిస్తున్న HRC, APERC, Waqf tribunal, CBI court అన్నీ ఒకే చోటకు ఒకదాని తర్వాత మరొకటికి అన్నీ అమరావతికి తరలిస్తున్నారు. లా యూనివర్సిటీపై సందిగ్ధ పరిస్థితిని ఏర్పాటు చేశారు. దేశంలో ఏ రాష్ట్రంలోనూ 2 లా యూనివర్సిటీలు లేవు.
వైజాగ్లో ఇప్పటికే నేషనల్ లా యూనివర్సిటీ ఉండగా గత ప్రభుత్వ కృషితో కర్నూలుకు మరో యూనివర్సిటీ మంజూరైంది. ఈ ఏడాది ఆగస్టులో BCI bar council of India ప్రతినిధులతో సమావేశం సందర్భంగా అమరావతిలో నేషనల్ లా యూనివర్సిటీ ఏర్పాటు కానున్నట్లు సీఎం తన ఎక్స్ ఖాతాలో ప్రకటించారు. మరి కర్నూలులో ఇప్పటికే యూనివర్సిటీ నిలిపేస్తారా లేదా రెండు చోట్ల నిర్మిస్తారా అనేది ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సి ఉంది. అమరావతి తెరపైకి వచ్చినందువల్ల కర్నూలులో యూనివర్సిటీ ఏర్పాటుకు శుభం కార్డు పడినట్లేనని న్యాయవాదులు చర్చించుకుంటున్నారు. అలాగే వైఎస్ఆర్ జిల్లా కొప్పర్తిలో కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన ఎంఎస్ఎంఈ టెక్నాలజీ కేంద్రాన్ని సైతం అమరావతికి తరలిస్తున్నట్టు కూటమి సర్కార్ ఇప్పటికే ఉత్తర్వులు ఇచ్చింది. ప్రాంతీయ సమతుల్యత భాగంగా వెనుకబడిన రాయలసీమలోని కొప్పర్తిలో ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. కొప్పర్తిలో మెగా ఇండస్ట్రియల్ హబ్ వద్ద 19.5 ఎకరాల విస్తీర్ణంలో 250 కోట్లతో ఈ సెంటర్ని ఏర్పాటుకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కేంద్రం ఆమోదం తెలిపింది. అయితే దీన్ని అమరావతికి తరలిస్తున్నట్టు సెప్టెంబర్లో కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అమరావతిలో మరో సెంటర్ ఏర్పాటు చేయాలని కేంద్రాన్ని కోరటానికి బదులుగా ఇప్పటికే మంజూరైన దాన్ని తరలించడం సమంజసం కాదన్న అభిప్రాయం పారిశ్రామిక అధికార వర్గాల్లో ఉన్నది. అటువంటి సూచనలను కూటమి ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. రాయలసీమలో వినిపిస్తున్న భిన్న స్వరాలు, అసంతృప్తి స్వరాలు, గళాలు ఇంకా అమరావతి వరకు వినిపించినట్లు లేదు. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న ఏకపక్ష నిర్ణయాలపై ప్రజల్లో అసంతృప్తి పెల్లుబికే ప్రమాదం ఉన్నది. తస్మాత్ జాగ్రత్త కూటమి.